నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో ఉల్లెంగుల సేవా ట్రస్ట్ చైర్మన్ ఆధ్వర్యంలో 36 ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరిమణులు ఎంతో నిష్ఠతో ఉపవాసం ఉంటారని, అందరికీ అల్లా అనుగ్రహం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సుంకరి మల్లేశం, మండల ప్రధాన కార్యదర్శి కోసి దాసు, గ్రామ శాఖ అధ్యక్షుడు పాల బాలరాజు, ముస్లిం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరు లేడీస్ అందరూ కలిసి ఒక ఫోటో దిగితే అయిపోతుంది కదా.
లేడీస్ వచ్చినట్టు మేడం.
ఈ కుమారి అడమగలకి ఇచ్చి
इधर इधर खड़े टाइम इधर खड़े।
Side side side.
उधर ठहरो ताइमा ताइमा ऐसा ठहरो, इधर इधर ठहरो, इधर
उधर देखो,
इधर आओ, फोटो नहीं लिया।
इधर खड़े हो
ऐसा खड़े देखो फोटो इधर ठहरो।
सब खड़े। थोड़ा पीछे अभी सब अंदर जाते।
వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రంజాన్ మాస ఉపవాసాలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎల్లుండి సోమవారం జరగబోయే రంజాన్ పండుగ సందర్భంగా మరి మండలంలోని ఆకునూరు ప్రజలందరూ కూడా ముస్లిం సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గత 7-8 సంవత్సరాల నుంచి వెళ్ళి మరి ఈ గ్రామంలో ముస్లింలకు మాకు అవినావ సంబంధం చిన్నప్పటి నుండి కూడా మరి వారి కుటుంబం మా కుటుంబం ఒకటే దగ్గర తిని ఒక దగ్గర పడుకునే సందర్భాలు ఎన్నో కుక్కలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో మేముందో మా ఇంట్లో వాళ్ళందరూ మేమే వాళ్ళు వాళ్ళే మేముగా బతికిన సందర్భాలు, కష్ట సుఖాలు పంచుకున్న సందర్భాలు. కాబట్టి వారికి తోడుగా నీడగా నాకు భగవంతుడు ఇచ్చిన సాయంలో, అల్లా ఇచ్చిన సందర్భంలో నాకు తోచిన సాయంగా మీకు చేస్తూ ఉన్నాను. ఇంకింత మరింత చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హిందువులు ముస్లిమ్స్ అందరూ కలిసిమెలిసి ఉండే ఈ పండుగ అందరికీ శుభాకాంక్షలు చేసే పండుగ కాబట్టి మరి పండుగ మీదైనప్పుడు కూడా అందరూ కూడా మీ పండుగలో పాలు పంచుకొని భాగస్వాములమై కలిసి ఉంటాం. కాబట్టి మీ అందరూ కూడా మన ఆ దేవుడు ఆ అల్లా మీ అందరికీ ఆశీస్సులు కలిగించాలని చెప్పి కోరుకుంటూ, మరొక వచ్చే సంవత్సరం కూడా అందరూ మనం కలుద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు.
గతంలో 2020లో కూడా కరోనా వచ్చినప్పటి నుంచి కూడా గ్రామస్తులు, నేను ఈ గ్రామంలో పుట్టిన ఈ గ్రామాలకు వీలైన కాడికి సాయం చేయాలి పేదలకు అనేటువంటి ఆలోచనతోని అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా 2020 నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా అనేక రకాల ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు చేస్తూ, అటు ఒకవేళ గుడి అనుకో, బడి అనుకో, లేకపోతే ఇంకా అని అంటే అటు ముస్లిం అని, అటు క్రైస్తవులు అని, ఇటు హిందువులు అని ఇలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరికీ వారి యొక్క పండుగలలో పాలు పంచుకుంటూ ఈరోజు సహాయ సహకారం చేస్తున్నటువంటి వ్యక్తి ఏకానందం గారు. ఖచ్చితంగా ఆయనకు అన్ని ఆశీస్సులు ఉండాలి, ముస్లిం సోదరుల ఆశీస్సులు ఉండాలి, క్రైస్తవ సోదరుల ఆశీస్సులు ఉండాలి, హిందూ మతం కూడా అన్ని దేవతలు కూడా ఆశీర్వదించాలి. నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆయురారోగ్యంతో బతకాలని, జీవించాలని, కుటుంబంతో సుఖ సంతోషంతో ఉండాలని, ఇట్లనే కలిగి అష్టైశ్వర్యాలు కలిగి అందరికీ కూడా ఇంకా సేవలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.